Welcome to S8 news. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల ఎంపీపీ సమావేశ మందిరంలో బుధవారం ఎంపీపీ సంగీత వెంకటరెడ్డి అధ్యక్షతన సభా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి హాజరై మాట్లాడారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి గ్రామాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరారు. సమావేశానికి హాజరు కాని అధికారులకు నోటీసు ఇవ్వాలని ఎంపీడీఓకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ముజఫరుద్దీన్, తహసీల్దార్ విష్ణుసాగర్, ZPTC కోట లలిత ఆంజనేయులు, MPP vice president Surekha Chandrasekhar Patil, MPO Vinod Kumar, senior assistant Ramesh, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభను ఎంపీడీఓ గారు కొనసాగించాలని.
మరియు అధ్యక్షులు గారికి, ఉపాధ్యక్షులు గారికి, మరియు జెడ్పీటీసీ గారికి, మరియు నా తోటి అధికారులకు, గౌరవ సర్పంచ్లకు, ఎంపీటీసీ మెంబర్లకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. మనము
వాళ్ళ పేర్లు తీసుకోవాలి. ఎంతమంది డాక్టర్స్ పనిచేస్తున్నారు, ఇగో ఈ డాక్టర్ పని ఉన్నది, ప్రజెంట్ ఉన్నది, ఇంకా లేని వాళ్ళు, ఆబ్సెంట్ ఉన్న డాక్టర్లు ఎవరు, వాళ్ళ పేర్లు తీసుకోండి. పేర్లు తీసుకొని డైరెక్ట్గా డిఎంహెచ్ఓకి ఫోన్ చేయండి, వీళ్ళు ఆబ్సెంట్ ఉన్నారని చెప్పేసి డైరెక్ట్ డిఎంహెచ్ఓకి ఫోన్ చేయండి, ఏం పర్వాలేదు.
వ్యాక్సిన్ కూడా కరెక్ట్ టైంకి ఇస్తలేరు సార్.
ఏమన్నా ఏమమ్మా?
పిల్లలకు వ్యాక్సిన్ కూడా కరెక్ట్ టైం ఇస్తున్నారు.
ఆశా వర్కర్లు సరిగ్గా పనిచేస్తలేరు సార్, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు.
చెప్పారు కదా సార్, ఆశా వర్కర్లని. నేను చెప్తాను సార్, మళ్ళీ మళ్ళీ ఆశా వర్కర్స్ ఏదైనా పని చెప్తే వాళ్ళకి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుందామని చేస్తే వేరే వేరే వాళ్ళతో కాల్ చేపిస్తున్నారు సార్, వాళ్ళ విలేజ్ వాళ్ళే.
మరి మీరు ఒక పని చేయండి, మీరు మీ గౌరవ సభ్యులకు, ఎంపీటీసీలకు కానీ సర్పంచ్లకు, మనం కరెక్ట్ పని చేయని ఆఫీసర్లను ఎదిగేసుకు రావద్దు. కొంచెం నిశ్శబ్దం, నిశ్శబ్దంగా ఉండాలి. కానీ వాళ్ళు పని చేయకుండా time to time vaccination, మన వ్యాక్సినేషన్ ఇచ్చినా వేస్టే.
ఇస్తలేరు సార్ చాలా.
ఏ సబ్జెక్ట్?
పిల్లలకి
ఎక్కడ?
ముకుంద తాండా కానీ ఎక్కడ కూడా.
ఓకే, చెప్పండి.
నేల 8, 9 మంత్కి ఇవ్వాలి కదా సార్, 10, 11 ఇట్లా.
డిపార్ట్మెంట్ ఎప్పుడు రావాలని చెప్పి పంపిస్తారు. మీ తాండకు రావట్లేదు అంటున్నారు కదా, నేను
ఐసిడిఎస్ ఎవరున్నారు? ఐసిడిఎస్ అంగన్వాడీ సూపర్వైజర్ మీరు కోఆర్డినేట్ చేయాలి. మరి మీరు ఇప్పుడు అంగన్వాడీ మీ సెంటర్స్ ఉన్నాయి, ఎవరు పుట్టిన పిల్లలు ఉంటారు, ఆ? మీరు 6 ఇయర్స్ లోపు ఎవరు, 0 to 3 years ఎవరు, మీకు అంతా తెలుసు. వ్యాక్సినేషన్ ఎవరు పలానా తారీఖు వస్తుంది, మీరు వచ్చి వ్యాక్సినేషన్ తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఎన్ని పైసలు ఖర్చు పెట్టి వ్యాక్సిన్ వాళ్ళకి శాంక్షన్ అయిన పోల్స్, వైరు, ట్రాన్స్ఫార్మరు పైసలు ఎక్కువ ఓడిస్తే వానికి అమ్ముకుంటున్నారు. అమ్ముకొని వీనికి మళ్ళీ వానికి శాంక్షన్ అయిన దాకా వీనికి ఏమి ఇయ్యరు. మళ్ళా 4 స్తంభాలు ఉంటే 2 స్తంభాలు ఇచ్చి 2 స్తంభాలు బయట అమ్ముకుంటున్నారు. ఇవన్నీ నా దృష్టికి వచ్చినాయి. నేను ఇంతకు ఇప్పుడు చెప్పిన కదా, నేను గతంలో జాగ ఇచ్చిన వాళ్ళకి సబ్స్టేషన్ గురించి జాగ పాపం అర్ధ ఎకరం జాగే డొనేట్ చేసింది. ఆ పిల్లగానికి కంప్యూటర్ ఆపరేటర్ చేస్తామన్నారు, ఇదివరకు కంప్యూటర్ ఆపరేటర్ చేయలేదు. మరి కనీసం ఆ ఉద్యోగానికి నోసుకోడు ఆయన.
ఎప్పుడన్నా రేపటికి పర్మనెంట్ అయితే ఉండొచ్చు, కాకుండా ప్రభుత్వాలు ఏదైనా ఒకటి చేస్తే పర్మనెంట్ అయితే ఆయన ఒక జీవితం అయిపోతుంది. అర్ధ ఎకరం జాగిచ్చినాక కూడా ఆయనకు ఉద్యోగం ఇవ్వకపోతే మరి ఇంకెందుకు మన ప్రభుత్వం అని చెప్పేసి. కాబట్టి అటువంటి అవకతవకలు జరగకూడదు. ఫస్ట్ ప్రయారిటీ ఒక సబ్స్టేషన్లో 3 పోస్టులు ఉంటాయి, 3 ఆపరేటర్ల పోస్టులు ఉంటాయి. కనీసం ఒకటి ఆయనకి ఇచ్చి ఇంకా 2 ఎవరికైనా ఇచ్చుకొని మనకు సంబంధం లేదు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు ఏది వడగామలో కూడా ట్రాక్టర్ పోయి పలిగిపోతే మరి ఏం సూపర్వైజ్ చేస్తున్నట్లు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఎవరు చెప్పరు, చెప్పవలసిన బాధ్యతలు చెప్తే ప్రజాప్రతినిధులు మీ దృష్టికి తీసుకొస్తారేమో. తేరనుకుందాం, కొంతమంది తెలియదు, అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు ప్రజాప్రతినిధులు కూడా. కానీ అది మీ సమస్య ఉన్నది ఏమున్నది, రోజు రొటీన్గా మీరు గ్రిడ్ లైన్ చెక్ చేసేటప్పుడు నీళ్ళు కరెక్ట్ వస్తున్నాయా లేదా, ఎక్కడ ఉన్నది, ఏ ప్రాబ్లం ఉన్నది అని చెప్పేసి అది చూసుకుంటే ఇప్పటి వరకు మీరు కరెక్ట్ చేస్తుండేది. మరి మీ దృష్టికి మొత్తం సభలో డిస్కషన్ అయిన దాకా, మండల మీటింగ్లో డిస్కషన్ అయిన దాకా మీరు ఉన్నారంటే అది మీ నెగ్లిజెన్సీ అని చెప్పేసి వాళ్ళ డిపార్ట్మెంట్కి చెప్తా ఉన్నా. చూద్దాం, 2-3 రోజుల లోపల కంప్లీట్ చేస్తామన్నారు. ఇది ఒకటే కాదు, ఆమె కంప్లైంట్ ఇవ్వండి ఫస్ట్, తర్వాత వేరే వాళ్ళకు పై అధికారులకు కంప్లైంట్ ఇవ్వండి. ఒక ఫోన్ కొడితే చాలు డిఎంహెచ్ఓకు, ఆమెనే రెస్పాండ్ అవుతుంది. కాకపోతే నాకు చెప్పండి సార్, 3 సార్లు చెప్పినాం అయినా కూడా ఆమె రెస్పాండ్ అవుతలేదు అని చెప్పేసి. మనం కరెక్ట్గా బాధ్యతాయుతంగా మనం చేసి మన పని చేసేది మనం చేయాలి, అప్పుడు వాళ్ళు కరెక్ట్ పని చేస్తారు. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, ఇంకోటి ఇప్పుడు రైతులకు నాబార్డులో కూడా చెప్పినాం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి, సబ్సిడీ స్కీమ్స్, అవన్నీ రైతుల దృష్టికి తీసుకొని పోతేనే అవగాహన ఉంటుంది. ఎప్పటికప్పుడు పోయి ఇక అయిపోయే మీటింగ్ చెప్పేస్తే పోతే మళ్ళీ వాళ్ళకి పట్టించుకోకపోతే అంటే లాభం లేదు. మీరు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయి రోజు సార్ ఏం స్కీమ్స్ ఉన్నాయి ఏమున్నాయి తెలుసుకోవాలి, లేదు సంగారెడ్డి పోవాలి, ఆడ జిల్లా అధికారులతో మాట్లాడాలి, ఏం స్కీమ్స్ ఉన్నాయి చెప్పుకోవాలి, బ్యాంకర్స్తో మాట్లాడాలి. మాట్లాడితే మనకు తెలిస్తే కనీసం మనం ఒక 50 అప్లికేషన్లు పెట్టుకుంటే 10-20 మందికైనా శాంక్షన్ అవుతాయి. శాంక్షన్ కాకుండా ఎట్లా శాంక్షన్ చేసుకోవాలని చెప్పేసి మనము దాని గురించి ప్రయత్నం చేస్తే కనీసం ఒక 10-20 అయినా మనకు 50 పెట్టుకుంటే 10-20 అయినా శాంక్షన్ అవుతాయి. 10-20 కుటుంబాలు మంచిగా అయితే మంచిగా అయినట్లే కదా.